Please subscribe to our YouTube channel. Like and share this video.
Kuntidevi ఈ మాటలు చెప్తుంది, కృష్ణ పరమాత్మను అడుగుతుంది, మహాత్మా నాయనా, నీవు నాకు అల్లుడివే, కానీ నివృత్త రాగద్వేషులు పరమహంసలు పొందేటువంటి తత్వము నాలాంటి ఒక గృహిణి ఎలా పొందగలుగుతుంది? యాదవులందు పాండవులయందు అధీశ్వర నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్య, ఘన సింధువు చేరెడి గంగభంగి నీ పాద సరోజ చింతనముపై అనిశంబు మదీయ బుద్ధి అత్యాదర వృత్తితో కదియునట్లుగా సేయుగదయ్య ఈశ్వరా. యాదవులు పాండవులు ఇలాంటి భేదమేది నా మనస్సులో పెట్టవద్దు, ఇంతకాలము భరించాను. యాదవులందు పాండవులయందు అధీశ్వర నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్యా. అల్లుడే కానీ దేవదేవుడు ఆయన్ని కోరింది, మోహ విచ్ఛేదము చేయి తండ్రి, ఎంతకాలము దీంట్లో ఇలా ఉండిపోతాం. ఘనసింధువు చేరెడి గంగభంగి, గంగానది పరమ పావని, నఃపునాతు గంగా కాశీ ప్రాంత విహారిణి విజయతే గంగా మనోహారిణి అన్నారు భగవత్ శంకరుల వారు. అటువంటి గంగా ఘన సింధువు మహాసముద్రములో వెళ్ళవలసిందే, ఎంత గొప్ప నది అయినా. అలా ఘన సింధువు చేరేటువంటి గంగ వలె నీ పాద సరోజ చింతనముపై అనిశంబు మదీయ బుద్ధి అత్యాదర వృత్తితో కదియునట్లుగా సేయుగదయ్య ఈశ్వర. ఎంత ఎంత అద్భుతమైన ఒక వేదాంత స్థితికి, వేదాంత అనుభూతికి పరాకాష్ఠా స్థితి కుంతీదేవి అలా కోరింది ఆమె. ఎలా కనపడుతున్నాడు కృష్ణ పరమాత్మ? కోపముతోడ నీవు, అల్లుడే కదా, చిన్నప్పటి నుంచి చూసింది ఆమె, మాతృత్వం కనపడుతున్నది. కోపముతోడ నీవు దధి కుంభము భిన్నము సేయుచో, గోపిక త్రాటగట్టిన ఆ గోపిక అమ్మవారు యశోదాదేవి ఏం చేసింది, తీసుకెళ్ళి కట్టేసింది, నన్ను ఇట్లాంటి పనులు చేస్తుంటావు నువ్వని. వికుంచిత సాంజన బాష్పతోయధారా పరిపూర్ణ వక్త్రము కరంబుల ప్రాముచు వెచ్చనూర్చుచున్. కాటుక కన్నులు, ఆడపిల్లలు లేని తల్లులు పిల్లవాడికే కాటుక పెట్టి జడ వేసి పువ్వులు పెట్టి అలంకారం చేస్తుంటారు. యశోదాదేవి ఇట్లా అలంకారం చేసింది ఆయన్ని, ఎందుకంటే మహామాయ వెళ్ళిపోయింది, ఈయనే ఉన్నాడు కాబట్టి అంత కాటుక పెడితే అసలే నల్లని వాడు, ఆ కాటుకతో కన్నీళ్లు కారుతూ ఇంకా నల్లబడుతూ ఉంది ముఖం, ఆ నలుపులో నలుపు ఇంకా మెరుస్తూ ఉంది ముఖం.
గోపిక త్రాటగట్టిన వికుంచిత సాంజన బాష్ప తోయ ధారా పరిపూర్ణ వక్త్రము కరంబుల ప్రాముచు వెచ్చనూర్చుచున్ పాపడవై నటించుట కృపావర నామది చోద్యమయ్యడున్. ఇంత వేద వేదాంత గహనగామివే నీవు, అంత బాలుడవై నటించావే, నాకు చాలా ఆశ్చర్యం కలుగుతోందయ్యా నిన్ను చూస్తే అని మాతృత్వము తొణికిసలాడుతూ మాట్లాడింది కుంతీదేవి. భాగవతమంతా ఇటువంటి విషయాలే.
Please subscribe to our YouTube channel. Like and share this video.